ఎన్నికల ప్రచార ఘట్టం పూర్తిగా వస్తా ఉంది. రేపటికి రేపు సాయంత్రం ఆరు గంటలకి విజయం ఎవరిది అన్నటువంటిది చాలా సుస్పష్టంగా ముందు కనపడతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే విజయం అన్నటువంటి విషయాన్ని స్వయంగా బీజేపీ నాయకులే, కేంద్రంలో ఉన్నటువంటి మంత్రివర్యులే, కేంద్రంలో పాలిస్తున్నటువంటి పాలక పక్షమే చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడికి తెలియజేయడం జరిగింది. ప్రతిపక్ష కూటమి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఓటమి అంగీకరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతా ఉంది, తిరిగి రాష్ట్రంలో అధికారం చేపట్టబోతా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు అన్నటువంటి విషయాన్ని వారి ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా, వారి సర్వేల ద్వారా చాలా స్పష్టంగా వాళ్ళల్లో వాళ్ళు డిస్కస్ చేసుకుని ఆ రిపోర్ట్స్ అన్ని ఒకరికొకరు షేర్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ అంచనాల ప్రకారమే, కూటమి అంచనాల ప్రకారమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒంటరిగా పోటీ చేసినప్పటికీ కూడా నూట ఇరవై స్థానాలు వస్తా ఉన్నాయి. ఇది వాళ్ళు ప్రతిపక్ష కూటమికి ఉన్న రిపోర్ట్. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు నిరాశ నిస్పృహలకు లోనై తన ఒక ఫ్రస్ట్రేషన్లో ఆయన చేసేటటువంటి నికృష్ట చర్యలు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు రాజ్యాంగ విరుద్ధంగాను, అసభ్యకరంగాను, ఒక సమాజంలో ఒక మనుషులు మాట్లాడుకునేటటువంటి భాష కాకుండా సర్వ సర్వ సమాజం అంగీకరించినటువంటి ఆమోద సమాజానికి ఆమోదయోగ్యమైనటువంటి భాష కాకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని ఏదో నానా రకరకాల మాటల్ని అంటూ తను ఒక ఫ్రస్ట్రేషన్లోకి ఈరోజు వెళ్ళిపోతా ఉన్నాడు. చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది. హత్యా ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. స్వయంగా ముఖ్యమంత్రి గారి మీదనే హత్యా ప్రయత్నం చేయించాడు.
హోంమంత్రి తానేటి వనిత మీద, ఆయన ఆమె గృహం మీద దాడి చేయించాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సతీమణ్ణి దాడి చేయించాడు. మా యొక్క రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారి మీద దాడి చేయించాడు. ఈ రకమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడుతా ఉన్నాడు. ఇక్కడ నెల్లూరు జిల్లాకు వస్తే నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాకు రాకముందే చంద్రబాబు నాయుడు తన సామాజిక వర్గంలో ఉన్నటువంటి బంధువులు, సామాజిక వర్గ ప్రతినిధులు ఎక్కడెక్కడైతే విదేశాల్లో ఉన్నారో వాళ్ళందరి దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర పొలిటికల్ కాంట్రిబ్యూషన్స్ తీసుకొని ఇంచుమించుగా ఈ ఎన్నికల్లో పదివేల కోట్ల రూపాయలు పార్టీ తరఫున ఈరోజు పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది వివిధ నియోజకవర్గాల్లో. డబ్బు పంపిణీ అన్నటువంటిది చట్ట విరుద్ధమైనప్పటికీ కూడా ఆ చట్ట విరుద్ధమైనటువంటి చర్యల్లో ఇంకా అనైతికమైనటువంటి చర్య తనకు కావాల్సిన వాళ్ళకి, తన సామాజిక వర్గానికి ఎక్కువిస్తూ ఎవరైతే బడుగు బలహీన వర్గాలని, పేదలను తన అస చంద్రబాబు నాయుడు అసహించుకుంటాడో, దళి బీసీలు జడ్జిలు కావాలనుకుంటారా, ఎవరైనా దళితుల్లో పుట్టాలనుకుంటారా అన్నటువంటి భావజాలం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఆయన సతీమణి స్వయానా వాళ్ళ ఇంట్లో పని మనిషిని ఎలా దూషించిందో మీ అందరికీ కూడా తెలుసు. ఆ రకమైనటువంటి పెత్తందారీ మనస్తత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ కుటుంబం ఈవెన్ మనీ మనీ డిస్ట్రిబ్యూషన్ లో కూడా, పంపిణీలో కూడా ఈ యొక్క కుల మత తారతమ్యాలు చూపిస్తూ తనకు కావలసిన వాళ్ళకి ఒక్కొక్క ఓటుకి తొమ్మిది వేలు పదివేల రూపాయలు ఇస్తూ, దళితులకు మాత్రం, దళితులు బడుగు బలహీన వర్గాలు పేదలకు మాత్రం రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఇస్తూ ఈరోజు అనైతిక చట్ట విరుద్ధమైన చర్యల్లో కూడా ఇంకా అనైతికమైనటువంటి చర్యలకు నిరాశ నిస్పృహల్లో అతను ఈ రోజు కొట్టుమిట్టాడుతూ ఈ పనులు చేస్తా ఉన్నాడు. ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, మీరు చేసేటటువంటి చట్ట విరుద్ధమైనటువంటి కార్యకలాపాలకు మీరు తప్పకుండా చట్టబద్ధంగా మీరు బాధ్యులవుతారు. ఏ ప్రభుత్వం అయితే అధికారంలోకి వస్తుందో ఆ ప్రభుత్వం, రాబోయేటటువంటి ప్రభుత్వం తప్పకుండా మీ పైన చర్యలు తీసుకుంటుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా.
నేను ఎక్కడా ఇంతవరకు నాకున్నటువంటి అనుభవంలో, కొద్దిపాటి అనుభవంలో కులాన్ని బట్టి ఒక రేటుని ఫిక్స్ చేయడం కానీ, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క ఓటుకి, కులానికి సంబంధించి ఓటుకి రేటు డిసైడ్ చేయడం అన్నటువంటిది నేను మొట్టమొదటిసారిగా నా జీవితంలో చూస్తా ఉన్నాను. అది కూడా నాకు నలభై సంవత్సరాల అనుభవం ఉంది అనుకుని గొప్పలు చెప్పుకునేటటువంటి చంద్రబాబు నాయుడు ఒక కులతత్వవాది. ఆ కులతత్వవాదికి మరో ఇద్దరు కులతత్వవాదులు జోడై రామోజీరావు గాని రాధాకృష్ణ గాని ఈరోజు ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని, ప్రజాస్వామ్యం యొక్క స్తంభూల స్తంభాలనే కూలగొట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఈ విషయాల గురించి మరింత వివరంగా మా యొక్క జిల్లా అధ్యక్షులు ఎవిడెన్సెస్ తో కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక నెల్లూరు జిల్లాకు వస్తే, నెల్లూరు జిల్లాలో కూడా నెల్లూరు సిటీ అభ్యర్థి నారాయణ మాట్లాడినటువంటి మాటలు రికార్డు పూరితంగా అవి రికార్డ్ చేసి మీకు రేపు.
Please subscribe Dot News.